అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు బైరెడ్డిపల్లి గొర్రెల మార్కెట్. ఇది ప్రతి శనివారం ఉంటుంది మార్కెట్. ప్రతి శనివారం పొద్దున్న ఆరు గంటల నుంచి పదకొండు పన్నెండు దాకా ఉంటుంది. చూడొచ్చు, ఇవంతా గూడూరు పిల్లలు, అంటే వీళ్ళు గూడూరు నుంచి అయితే చేసుకుంటారు. బైరెడ్డిపల్లి సంతలో కోళ్ళు, మళ్ళీ గూడూరు పిల్లలు, మళ్ళీ పెద్ద పిల్లల సంత మూడు జరుగుతాయి. పెద్ద పిల్లలు మళ్ళీ మళ్ళీ గూడూరు పిల్లలు రెండు అయితే చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా ఎవరైనా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ఈ వీడియో కానీ ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి. ఒక్కో వారం ఒక్కో రేట్ అయితే ఉంటుంది. అంటే వాళ్ళు అక్కడ పిల్లలు తీసుకుని వచ్చే బట్టి రేట్లు అయితే ఉంటాయి. అక్కడ అక్కడ గూడూరులో పిల్లల రేట్లు తగ్గితే ఇక్కడ ఇక్కడ పిల్లల రేట్లు అయితే తగ్గుతాయి. చూడండి, ఇది సంత ఎంత చూసినా ఆ తవరుగు ఉంది. మొత్తం బిజీ బిజీగా అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నాయి ఇవి కొంచెం పెద్ద సైజ్ పిల్లలు. అడుగుదాం ఏం రేట్ చెప్తారు అని. అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి వాళ్ళవి. చూడొచ్చు, అక్కడ జత ఇరవై ఐదున్నర వేలు చెప్తున్నారు ఈ పెద్ద సైజ్ పిల్లలు. అంటే అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఆ రెండు జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. కట్లనే కొంచెం చిన్న సైజ్ పిల్లలు ఉంటే పెద్ద సైజ్ పిల్లలు ఉంటాయి. చిన్న సైజ్ పిల్లలు ఉంటే కొంచెం తగ్గుతాయి రేట్లు. పెద్ద సైజ్ పిల్లలు అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి రేట్లు. అంటే పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, ఇక్కడంతా ఉన్నాయి. అడుగుదాం ఇంకా. కొంచెం పెద్ద సైజ్ పిల్లలు చూపిస్తాను చూడండి. కాలు కట్టడము వీపు కట్టడము చూసి అయితే తీసుకుంటారు. నా ఏం చెప్తారు నా జత?
ఇయా పంతొమ్మిదిన్నర పదహారు.
ఇవి కొంచెం పెద్ద సైజ్ పిల్లలు, ఇవి పంతొమ్మిదిన్నర వేలు చెప్తున్నారు. అవి కొంచెం చిన్న సైజ్ పిల్లలు, ఇవి పదహారున్నర వేలు చెప్తున్నారు. పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు జత పిల్లలు. కొంచెం చిన్న సైజ్ పిల్లలు చూస్తున్నారు కదా. వీటిలో ఒకటి నల్ల పిల్ల అయితే ఉంటాయి. ప్రతి కట్టలోనూ ఒక నల్ల పిల్ల లేదా రెండు నల్ల పిల్లలు అయితే ఉంటాయి. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇచ్చినప్పుడే ఒక కట్టకి ఒక నల్ల పిల్ల ఉండాలా అని అయితే ఇస్తారంట అక్కడ గూడూరులో. ఇవంతా గూడూరు పిల్లలు అక్కడ నుంచి ఇక్కడికి వేసుకొని వచ్చి అమ్ముతుంటారు. గూడూరు పిల్లలని ఇవి రెడ్ సైజ్ పిల్లలు, ఎర్ర పిల్లలు. ఇవేం రేట్ చెప్తారో అడుగుదాము.
ఇవైతే పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు. పద్నాలుగున్నర వేలకు అడుగుతున్నారు. వీళ్ళు పదహైదున్నర వేలు చెప్తున్నారు. ఒక జత పిల్లలు. బిజీ బిజీగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఈ వీడియో కానీ ఏమైనా ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. Farming related rate latest videos అయితే వస్తూ ఉంటాయి. ఇవి కొంచెం పెద్ద సైజ్ పిల్లలు. ఇక్కడ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి బిజీ బిజీగా. అవి ఇంకా పెద్ద సైజ్ పిల్లలు. ఇక్కడ ఒకటి ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా జత?
ఏమినా
అంటే పిల్లల సైజులు బట్టి రేట్లు ఉంటాయా? ఇప్పుడు అవి రెండు అయితే ఏం చెప్తారు చిన్న పిల్లలు
ఆ చిన్నపిల్లల ప పదిహేడు అన్నారు ఈయన.
జత? పెద్దవైతే
పెద్దవైతే ఇరవై ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి, చిన్నవైతే పదిహేడున్నర వేలు చెప్తున్నారు. పెద్దవి ఇరవై ఒకటి చెప్తున్నారు. అవి ఫైనల్ రేట్స్ ఉండవు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు, యాక్టివ్గా అయితే ఉన్నాయి పిల్లలు. వీళ్ళు చెప్పే రేట్లే ఫైనల్ రేట్లు కాదు. ఇది Baireddipalli santa చూడొచ్చు, హెవీగా ఉంది మొత్తం Baireddipalli santa ఇది. అంటే గూడూరు పిల్లల సంత. ఇంకా పెద్ద పిల్లల సంత ఉంది. ఇది పెద్ద పిల్లల సంత, బైరెడ్డిపల్లి పెద్ద పిల్లల సంత. నా ఏం రేట్ చెప్తారు ఇది?
ఏది?
ఇది
ఇది పదిహేడున్నర చెప్తాను.
పదిహేడు అన్నారు. పరమా ఇది పటేలా?
పొట్టేలి జత నా ముప్పై ఒకటినా.
పదిహేడున్నర వేలు చెప్తున్నారు పటేల్. అది
అదే ఐదున్నర వెయ్యి చెప్తాను.
పిల్ల ఐదున్నర వేలు చెప్తున్నారు, చిన్న పిల్ల.
ఇదైతే ఆరున్నర.
చూడండి, అంత పిల్లలే పిల్లలు, బాగా మంచి మంచి పిల్లలు అయితే చేరినాయి ఇక్కడికి. నా ఏం చెప్తారు జత
యా జత
ఇవి?
అవా?
అంటే సైజులు బట్టి రేట్లు ఉంటాయి ఈడ, ఒకటి ఒక రేటు. నా ఇదైతే ఏం రేట్ చెప్తారు నా?
అదే పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. ఇది పద్నాలుగు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. అడిగే వాళ్ళు కనా
అడుగుతారు. మేము పదిహేడు పద్దెనిమిది చెప్తాము, పద్నాలుగు వేలు అడుగుతారు.
పద్నాలుగు దాకా అడుగుతారు వాళ్ళు. పదిహేడు పద్దెనిమిది చెప్తారంట, వాళ్ళు అడిగే వాళ్ళు పద్నాలుగు దాకా అడుగుతారు అని చెప్తా ఉన్నారు. అయితే ఎర్రగొర్రెలు ఉన్నాయి, దానికి ముందుగానే ఇవైతే ఉన్నాయి. నా ఏం చెప్తారు నా ఇవి?
అది ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేలు చెప్తా ఉన్నారు. అయితే ఇరవై వేలు చెప్తున్నారు పొటేలు.
చాలే చాలే.
అడిగే వాళ్ళు కానీ ఏం రేట్తో అడుగుతారనా? పర్వాలేదు వ్యాపారాలు? పర్వాలేదు, వ్యాపారాలు అయితే పర్వాలేదు అని చెప్తా ఉన్నారు.
పదిహేడు వరకు అడుగుతాను.
పదిహేడు వరకు అడుగుతా ఉన్నారు. సరేనా, మీరు ఎంతైతే ఇచ్చేస్తారు?
పంతొమ్మిది అట్లా.
పంతొమ్మిది అయితే ఇచ్చేస్తారు. పంతొమ్మిది వేలు అయితే ఇచ్చేస్తాము అని చెప్తా ఉన్నారా ఆయన వాళ్ళు. ఇక్కడ ఎర్ర పటేళ్ళు అయితే ఉన్నాయి, ఎర్రవి. నా ఏం రేట్ చెప్తారు? అయిపోయినాయా? ఎంతకి ఇస్తారే? ఇరవై నాలుగున్నర వేలకి. అండ్ జత జత ఇరవై నాలుగున్నర వేలకి ఇచ్చినారంట. ఇవి ఎర్రగొర్రెలు ఆల్రెడీ ఇచ్చేసాము అని చెప్తున్నారు. ఇవంతా పటేల్ పిల్లలు, షెడ్లలో సాకే పిల్లలు చూడొచ్చు. ఇవి ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. కొంచెం చిన్న సైజ్ పిల్లలు, ఈ షెడ్లలో సాకేవి. ఒకటి ఒక రేట్ అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా జత? జత ఏం రేట్ చెప్తారు?
ఇరవై మూడు చెప్తా ఉంటా.
ఇరవై మూడు ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఇవి గూడూరు పిల్ల లేదా నాటి పిల్ల? అంత గూడూరు పిల్లే. ఇరవై మూడు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ పిల్లలు అయితే ఉన్నాయి. అంతా ఒకే సైజులో ఉన్నాయి పిల్లలు. అంతా షెడ్లో సాకుతా ఉన్నాయి పిల్లలు అనుకుంటా. ఇది ఒకటి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఇది ఒకటి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఆడ అడిగే వాళ్ళు ఇరవైకి లోపల చెప్పినా అని అడుగుతున్నారు. ఇవంతా షెడ్లో సాకే పిల్లలు. ఒక్కొక్కటి ఒక్కో రేట్ అయితే ఉంటాయి. కొంచెం చిన్న సైజ్ పిల్లలు, పెద్ద సైజ్ పిల్లలు. ఏం రేట్ చెప్తారు ఇవి? ముప్పై ఐదు. ఒకటేనా? ఒకటి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఏం పొల్లు అయినాయా? పొల్లు పొల్లు రెండు పొల్లు అయినాయి, రెండు పొల్లు అయినాయంట. ఇవి కొంచెం చిన్న సైజ్ పిల్లలు. నా ఇవినా
నలభై ఐదు చెప్పిన.
జత జత నలభై ఐదు వేలు చెప్తున్నారు. నా మీరు ఎక్కడ, మీరు ఏట నుంచి వచ్చినారు? నూనెపల్లి. నూనెపల్లి అంట. నా పర్వాలేదు వ్యాపారాలు ఏం లే, ఏం లేదు అని చెప్తా ఉన్నారు ఆయన. సరేనా? ఇంకా చూసారు కదా, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వైట్ పిల్లలు ఉన్నాయి, ఏం రేట్లు చెప్తారో అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారు నా ఇది పిల్ల? ఒకటి ఏం రేట్ చెప్తారనా?
ముప్పై వేలు.
ముప్పై వేలు.
ఒకటి.
ఒకటి ముప్పై వేలు చెప్తున్నారు. ఇవి పెద్ద సైజ్ పిల్లలు. ఇవి ఇవంతా మీవేనా? పెద్ద పెద్దవంతా. ఇలా అయితే గుడియాత్తం ఇంకా వచ్చారంట. ఒక పిల్ల ముప్పై వేలు చెప్తున్నారు. నా ఇది ఎన్ని కేజీలు రావచ్చు నా అందాజుగా? ఒక నలభై. అంటే లైవ్ వెయిటా లేదా లైవ్ వెయిట్? హెవీ సైజ్ పిల్లలు అయితే వచ్చినాయి. ఆహా చూడండి, ఇవి కాశ్మీర్ గొర్రెలు ఉన్నట్లున్నాయి. ఫుల్ బొచ్చు, పెద్ద సైజ్ పిల్లలు. వీళ్ళు గుడియాత్తం ఇంకా వచ్చారంట. ఏం రేట్ చెప్తారు అండ్ ప్రైస్?
ஒன்று அறுபத்தஞ்சு.
అరవత్ అరవై ఎనిమిది అరవై ఎనిమిది వేలు ఒకటి అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. పిల్లలు అయితే భారీగా ఉన్నాయి, కానీ రేట్లు కూడా అట్లే ఉన్నాయి. చూడండి, ఇవైతే బాగా కొమ్ములు అయితే తిరిగినాయి. బ్రో ఏం రేట్ చెప్తారు? నాలుగు పళ్ళు జత ఎనభై వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. నాలుగు పళ్ళు అంట. అయితే పటేళ్ళు, గొర్రెలు, మేకలు అయితే దొరుకుతాయి ఇక్కడ పెద్దవి. ఇక్కడ నాటి పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారో అడుగుదాము. అంతా పటేల్ పిల్లలే. నా ఇవంతా నాటి పిల్లలేనా? నా ఏం చెప్తారు నా జత? జత ఏం చెప్తారు?
చెప్తాను పద్నాలుగున్నర పద్నాలుగున్నర.
పదే పద్నాలుగున్నర పద్నాలుగున్నర చెప్తున్నారు ఒక జత నాటి పిల్లలు. ఇవి ఏమరా అంటే మన వెదర్కి ఆల్రెడీ అడ్జస్ట్ అయిపోయి ఉంటాయి. కొంచెం బిర్న మేత అయితే పట్టుకుంటాయి. వాళ్ళు చెప్పిందే అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇవైతే నాటి పిల్లలు. అయితే పెద్ద సైజ్ పిల్లలు అయితే ఉన్నాయి. అంతా షెడ్లో సాకే పిల్లలు అనుకుంటా. ఆ బ్రో ఏం రేట్ చెప్తారు? ఇది ఇదేం రేట్ చెప్తారు?
ఇదోనా ஒன்பதாயிரத்தி.
Yes, how much? English English fifty thousand, యాభై వేలు చెప్తున్నారు. ఇది అంటే తమిళ్లో మాట్లాడుతున్నారు, మనకి తమిళ్ రాదు. వీళ్ళైతే తమిళనాడు నుంచి వచ్చారు. అంతా పెద్ద సైజ్ పిల్లలు వేసుకుని వచ్చారు. అంతా షెడ్డా? షెడ్
షెడ్ షెడ్ యూట్యూబా?
అవునా? అయితే అంత షెడ్వి వీళ్ళైతే తమిళనాడు నుంచి వేసుకుని వచ్చారు. ఒకటి ఒక రేట్ అయితే ఉన్నాయి. వాళ్ళని అడిగితే వాళ్ళు తమిళ్లో చెప్తున్నారు, మనకి తమిళ్ రాదు. తెలుగు, కన్నడ, ఇంగ్లీషు మేనేజ్ చేస్తాము. ఇంకా చూసారు కదా, వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.